హాయ్ అండి, welcome to Shubhamastu. శ్రావణ మాసం మొదలైపోయింది కదా. శ్రావణ మాసం స్టార్టింగే మనకి శుక్రవారంతో మొదలయ్యింది. శుక్రవారం మహాలక్ష్మికి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజుని ఏదో ఒక స్వీట్స్ తయారు చేసి పెట్టుకుంటాము. రెగ్యులర్గా చేసేది పరమాన్నం. పరమాన్నాల్లో చాలా రకాల పరమాన్నాలు ఉన్నాయి. నేనైతే ఇప్పుడు పెసరపప్పు పాయసం అయితే చేస్తున్నాను. దానికి ఏమేమి కావాలంటే పెసరపప్పు మెయిన్, ఇందులో బియ్యం అయ్యి ఏమీ వేయట్లేదు. పెసరపప్పుని కాస్త వేయించి మనం ఇట్లా పెట్టుకోవాలన్నమాట. నేను అన్నీ కూడా వేయించి పెట్టేసుకున్నాను. ఇదిగో దానికి తగినన్ని సగ్గుబియ్యం అన్నీ సమానంగా తీసుకోవాలి. సగ్గుబియ్యం పెసరపప్పు సమానంగా తీసుకోవాలి. అలాగే దానికి తగినంత బెల్లం. మంచి గుమ్మ పాలు దొరికినాయి నాకు ఇక్కడ. గేదె పాలు చాలా బాగున్నాయి. చిక్కటి పాలు, డ్రై ఫ్రూట్స్, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, ఇంతేనండి ఐటమ్స్. దీంతో పాయసం చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని చూసారా, పెసరపప్పుని మనకి టైం సేవ్ అవ్వాలి కదా, వేయించి బాగా కడిగి నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఎసట్లో వేసేసుకున్నాను. ఇట్లా కొంచెం ఉడకాలి, సగం ఉడకాలన్నమాట. కొంచెం బద్ద ఇలా చితకాలి. ఇలాంటప్పుడు మనం ఆల్రెడీ సగ్గుబియ్యం కూడా నానబెట్టేసి ఉంచుకున్నాను నేను. అవి కూడా ఇందులో వేసేద్దాం, రెండు కలిపి ఉడికిపోతాయి. చూసారా, సగ్గుబియ్యం కూడా ఇలా నలిగిపోతున్నాయి కదా. ఇప్పుడు పెసరపప్పుతో పాటు ఇది కూడా ఉడికిపోతుంది. చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. ఇట్లా నానపెట్టుకుంటే మనకి స్పీడ్గా పొద్దున్నే పని అవ్వదు కదా, అందుకని ఇట్లా చేసుకోవాలి. సగ్గుబియ్యం పెసరపప్పు ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు మనం పాలు వేయాలి. పాలు వేయగానే విరుగుతాయి ఒక్కొక్కసారి అయితే. చిటికెడు ఇవి ఉడికేటప్పుడు కొంచెం తినే సోడా వేస్తాను నేను. ఎప్పుడు పాయసాలు విరగకుండా ఉండాలి, దేవుడికి పెట్టే ప్రసాదం పాలు విరగకూడదన్నమాట. ఇట్లా కొంచెం ఉడకనిద్దాం. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఇందులోనే పాలు బెల్లం వేసేయడమే. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు ఇది పాలతో పాటు ఉడికితే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. మనము సరిపడినన్ని పాలు ఇందులో పోసేసుకుందాం. చూసుకొని ఇంకా ఎన్ని పడతాయో మళ్ళీ పాలు పోద్దాం. ఇంకా సరిపోలేదు, ఇంకా కొంచెం పాలు వేద్దాం. ఇప్పుడు సూపర్గా ఉంటుందండి పాయసం. అన్ని పాయసాల కంటే కూడా హెల్త్ పరంగా కూడా చూసారా, సగ్గుబియ్యం పెసరపప్పు చాలా మంచిది. ఇటువంటి పాయసాలు కూడా అప్పుడప్పుడు చేసుకున్నా కూడా మనకి బాగుంటుంది. చూసారా, పాయసం అయితే బాగా ఉడికిపోయింది. పెసరపప్పు కూడా మెత్తగా అయిపోయింది అన్నమాట. ఇట్లాగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది మాత్రం, క్రీమీ క్రీమీగా. ఇందులో ఇప్పుడు బెల్లం పానకం చేసేసాను. ఇగో ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నాను, ఇలా త్వరగా కరిగిపోతుందని. మనం ఇట్లా వేసేసుకుందాం. దీనికి ముందు ఒకసారి పాయసంలో ఒక స్పూను మిల్క్ మేడ్ వేసుకుందాము, ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి అన్నీ వేసేద్దాం. ఇలా బెల్లం వెయ్యగానే మనం వేసేసి కట్టేయాలన్నమాట. మనం ఏమి కలపకుండా ఉండాలి. అలా ఉంచేద్దాం, కొంచెం చల్లారాలి. దేవుడికి, ఏ దేవుడికి ప్రసాదాలు పెట్టినప్పుడు వేడివేడి ప్రసాదాలు ఎప్పుడు పెట్టకూడదు. మనకు తెలియదు కదా, హడావిడిగా వేడివేడి పెడతాము. వేడివేడివి దేవుడికి పెట్టకూడదు అంటే చల్లార్చుకొని పెట్టాలి. 2 మిరియాల గింజలు, యాలకులు ఇగో ఇలా పొడి కొట్టుకున్నాను. ఫ్రెష్గా అప్పటికప్పుడు కొట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేసుకుందాము. ఫైనల్గా ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ మనం వేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఆపేసి కొంచెం చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకుందాం. చూసారుగా ప్రసాదాలు అయితే ఇవి నేను ఈ రోజు రెడీ చేసినవి. ఇదిగో మా పెసరపప్పు పాయసం, సలివిడి వడపప్పు పానకం ఎప్పుడు కంపల్సరీ పెట్టుకోవాలి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా ఏ వేరే ఫ్రూట్స్ ఏమున్నా కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఎన్ని రకాల ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు, నెయ్యి కానీ డ్రై ఫ్రూట్స్. ఈ పాయసంలో ఇలా పై పైన వేసుకొని మనం చల్లారిన తర్వాత మనం దేవుడికి ప్రసాదం నివేదన చేయాలన్నమాట. ఈరోజు శుక్రవారం స్పెషల్ అయితే ఇదే. మీకు నచ్చిందా? అలాగే మా దేవుణ్ణి కూడా మీకు చూపించేస్తాను. ఇదేనండి నా పూజ గది. చిన్నది, నాకు సరిపోద్ది. నేను రోజు డైలీ పూజ చేసుకునే విధానం అన్నమాట. ఏదో ఒక నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకొని, ఇదిగో ఇప్పుడు గుడికి వెళ్ళిపోవాలి. ప్రసాదాలు ఇవన్నీ చేయడం కదా, లేట్ అయింది. ఫస్ట్ శుక్రవారమే. ఏ శుక్రవారం ఎక్కడ ఉంటానో తెలియదు. ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క చోటుకి వెళ్ళిపోతాను పిల్లల దగ్గరికి. వాళ్ళకి వ్రతాలు ఇవన్నీ ఉంటాయి కదా, నేను హెల్ప్ చేయడానికి. ఈరోజైతే గుళ్ళో చేసేసాను అలంకారం. అలాగే ఇంటికాడ కూడా అమ్మవారికి ఇదిగో చీర అది తెచ్చి పెట్టేసుకున్నాను అన్నమాట. నా పూజ అయితే అయిపోయింది, శ్రావణ శుక్రవారం పూజ. చూశారు కదా, పాయసం అయితే ఇగో అన్నీ కంగారు కంగారుగా అయిపోయింది కదా. పెసరపప్పు పప్పు పప్పులాగా ఉండాలి, బద్ద కనిపించాలి, మెత్తగా అయిపోకూడదు. అలా ఉంటే చాలా సూపర్గా ఉంటుందండి పాయసం. పెసరపప్పు పాయసం అదిరిపోయింది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. నచ్చిందా? పాయసం నచ్చితే మీరందరూ కూడా ట్రై చేయండి. ఇలాంటివన్నీ చేసి భగవంతుడికి ఒక్కొక్క వారం ఒక్కొక్క రకం పూజలో నైవేద్యం పెట్టుకుంటే చాలా చాలా మంచిది. చూసారు కదా, ఉంటాను మరి. ఇప్పుడు చూపించినవన్నీ తీసుకొని గుడికి వెళ్ళిపోదాం. అందరూ వచ్చేయండి మరి. Okay, bye bye. Video నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, ఓకేనా? కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.